వింజమూరు మండల ప్రజలకు మరియు టీడీపీ నాయకులకు, కార్యకర్తలకు నూతన సంవత్సరం మరియు సంక్రాంతి శుభాకాంక్షలు. గొంగటి రఘునాథరెడ్డి, టీడీపీ మండల కన్వీనర్, వింజమూరు మండలం, నెల్లూరు జిల్లా. దంతలూరి వెంకటేశ్వరరావు, ఉదయగిరి మార్కెటింగ్ కమిటీ మాజీ చైర్మన్, మండల టీడీపీ క్లస్టర్ ఇన్ఛార్జ్, రావిపాడు గ్రామం, వింజమూరు మండలం, నెల్లూరు జిల్లా. దిండి మహేష్, తెలుగుదేశం పార్టీ నాయకులు, మాజీ ఎంపీటీసీ సభ్యులు, చాకలికొండ గ్రామం, వింజమూరు మండలం, నెల్లూరు జిల్లా. Pamulapati Malyadri, Telugu Desam party cluster incharge, Chandrapadiya గ్రామం, వింజమూరు మండలం, నెల్లూరు జిల్లా.
మీదే చంద్రబాబు స్వర్ణాంధ్రకు నిర్మాత.
Welcome to C M D News. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు. ధర్మవరం పట్టణంలోని సిద్దయ్యగుట్టలో వెలిసిన అతి పురాతన ఆలయమైన శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆలయ నిర్మాణ అభివృద్ధికి దాతలు, ప్రజల యొక్క సహాయ సహకారాలు ఎంతో అవసరమని ఆలయ కమిటీ అధ్యక్షురాలు జయశ్రీ పేర్కొన్నారు. ఈ సందర్భంగా వారి స్వగృహంలో ఆలయ అభివృద్ధి కమిటీ సంఘంతో సమావేశాన్ని నిర్వహించారు.
శ్రీ శ్రీ లక్ష్మీ నరసింహస్వామి సిద్ధయ్యగుట్ట శ్రీ శ్రీ సిద్ధయ్యగుట్ట లక్ష్మీ నరసింహస్వామి ఆలయ అభివృద్ధి కమిటీ తరఫున పుర ప్రజలకందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలండి. ఇంతవరకు టూ థౌజండ్ ట్వంటీ త్రీ మేము మొత్తం టూ థౌజండ్ ట్వంటీ త్రీలో దేవాలయాన్ని, పురాతనమైన దేవాలయాన్ని దాన్ని పడగొట్టడానికి మాకు సంవత్సరం టైం పట్టింది. ఎందుకంటే ఇది నేల మీద ఉన్న గుడి కాదు, గుట్ట మీద ఉన్న గుడి కాబట్టి చాలా వ్యయ ప్రయాసాలు కోర్చి సంవత్సరం అంతా కష్టపడితే ఈ పొద్దు ఒక రూపురేఖలు వచ్చినాయి. ఆలయం కట్టేదానికి ఈ పొద్దు సిద్ధంగా ఉందండి. ఈ శుభవార్త పుర ప్రజలకందరికీ తెలియజేస్తున్నాము. ఇన్ని రోజులకు ఆలయం కట్టేదానికి ఆ ప్లేస్ సిద్ధపడింది. లక్ష్మీ నరసింహస్వామిని ఒక సంవత్సరం టైం తీసుకొని, ఎక్కువ అంటే సంవత్సరం టైం తీసుకొని గర్భగుడి, ఉపాలయము, మహామండపము నిర్మాణం జరుగుతుందని నేను భావిస్తున్నానండి. నా కమిటీ మెంబర్స్ అందరూ భావిస్తున్నాము. కాబట్టి ఈ సదావకాశాన్ని మీరు కూడా అందిపుచ్చుకొని పుర ప్రజలు నరసింహస్వామి గుడి నిర్మాణానికి మీ చేతనైన సహాయ సహకారాలు అందించి గుడి తొందరగా నిర్మాణ దశలో ఉన్న ఈ గుడి తొందరగా పూరా సంపూర్ణమైన ఆకారంతో మా ఈ జిల్లాలోనే ప్రశస్తమైన నరసింహస్వామి గుడిగా వెలిసేదానికి అందరూ సహాయ సహకారాలు ఈ పుర ప్రజలు అందించాలని కోరుకుంటానండి. ఎందుకంటే ధర్మవరం అంటే దానగుణానికి ఎంతో పెద్ద పేరండి. బయట ఊళ్ళ నుంచి అందరూ వచ్చి ఇక్కడ గుళ్ళకి వాళ్ళ ఇంట్లో ఏమన్నా ఆర్థిక ఇబ్బందులు కలిగితేనో వచ్చి సహాయ సహకారాలు తీసుకుంటున్నారు. అట్లాంటప్పుడు మన ఊర్లో ఉన్న పురాతనమైన గుడి, మనం కొత్తగా కడుతున్న గుడి ఏం కాదు, మనం కొత్తగా నిర్మించుకుంటున్నా కాదు, అతి పురా కనీసము మూడు వందల అందులో ఆరు వందల సంవత్సరాల కిందట అంటున్నారు. మూడు వందల నుంచి ఆరు వందల సంవత్సరాల లోపల ఉన్న ఈ గుడి ఎంతో మహిమ కలిగిన గుడిని మనం టేకప్ చేశామండి. కమిటీ మెంబర్స్ అందరూ టేకప్ చేశామండి. ఇది కడుతున్నామండి. మాది కాదు ఇది ప్రభావం, స్వామిగారు మాతో కట్టిస్తున్నారు. మీరు కూడా ఇందులో పాత్రలు కండి, మీ సహాయ సహకారాలు అందించి లక్ష్మీ నరసింహస్వామి కృపకు పాత్రలు కావాలని చేతులెత్తి పుర ప్రజలను కోరుకుంటున్నాను. ఎండోన్మెంట్స్ వారు ఈ గుడి నిర్మాణానికి మాకు సహాయ సహకారాలు అందిస్తామన్నారండి. కమిటీ మెంబర్స్ అందరూ మీటింగ్ వేసుకున్న చేసుకొని నిర్ణయించుకున్నది ఏమంటే, ఎండోన్మెంట్స్ వంటి సహాయ సహకారం వద్దు, మేమే కమిటీ మెంబర్సము పుర ప్రజల దా దాతృత్వ గుణంతోనూ అన్ని ఇబ్బందులకు ఓర్చుకొని కానీ సంపూర్ణమైన గుడిని నిర్మించాలని నిర్ణయించుకున్నామండి. కమిటీ మెంబర్సము టీటీడీ వాళ్ళ సహాయ సహకారాలు కూడా ఆశిస్తున్నాము. వాళ్ళు కొంతవరకు మా పట్ల సుముఖంగా ఉన్నారండి. బహుశా టీటీడీ వాళ్ళు మాతో కలిసి వస్తారని భావిస్తున్నామండి. ఎట్లయినా గుడి నిర్మాణానికైతే వెనక్కి పోము. అందరూ అన్ని విధాల ప్రయత్నం చేసి గుడి నిర్మాణాన్ని అయితే సంపూర్ణంగా పూర్తి చేస్తామండి. ఇందుకు ఇంకొకసారి పురప్రజలను వేడుకుంటేది ఏమంటే, మీరు సహాయ సహకారాలు అందించి లక్ష్మీ నరసింహస్వామి కృపకు పాత్రలు కావాలని వేడుకుంటున్నానండి.
ఇప్పుడు గడ్డం పాడుతున్నారు.
గడ్డం సీనా గారు మీకు తెలిసినే ఉంటుంది. గడ్డం శ్రీనివాసులు ఎంతో దాతృత్వ గుణంతో ముందుకొచ్చి ఐదు లక్షలు చెక్కు ఇచ్చినారండి. తన భక్తిని లక్ష్మీ నరసింహస్వామి పట్ల తనందుకు తనే వాలంటరీగా వచ్చి, మేము ఫిగర్ కూడా చెప్పలేదండి, ఆయనందుకు ఆయన వాలంటరీగా వచ్చి మాకు ఐదు లక్షలు చెక్ ఇచ్చినారు. సో ఈ మీడియా ద్వారా సోదరునికి మా అందరి కమిటీ మెంబర్స్ అందరం కలిసి కృతజ్ఞతాభినందనలు తెలియజేస్తున్నామండి. ఇట్లాగే హాస్టల్ గివర్స్ పెద్ద పెద్ద వ్యక్తులందరూ ఉన్నారు. లక్ష్మీ నరసింహస్వామికి ఈ విధంగానే మీకు తోచిన విధంగా మీ దాతృత్వ గుణాన్ని తెలియజేసి గుడి సంపూర్ణంగా వెలిసేదానికి అవకాశం కల్పించమని ఇంకొకసారి వేడుకుంటున్నాను.
వింజమూరు మండల ప్రజలకు మరియు నాయకులకు, కార్యకర్తలకు నూతన సంవత్సరం మరియు సంక్రాంతి శుభాకాంక్షలు. రేవునూరు శ్రీనివాసులు రెడ్డి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మండల కన్వీనర్, వింజమూరు మండలం, నెల్లూరు జిల్లా. పల్లాల ప్రసాద్ రెడ్డి, జేసీఎస్ మండల కన్వీనర్, పిఎస్ఆర్ డాబా ప్రొపైటర్, వింజమూరు, నెల్లూరు జిల్లా.
రావాలి జగన్, కావాలి జగన్, మన జగన్. మన జగన్.